ప్రపంచంలోని అనేక దేశాలు రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడానికి వరుసలో ఉన్నాయి. అయినా అసలు రష్యా తన ఆయుధాలను ప్రపంచానికి ఎందుకు విక్రయించదు? గల్ఫ్లో జరుగుతున్న ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రవేశించారు. మీరు ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తే రష్యా కూడా ఇరాన్కు రక్షణ కవచంగా నిలుస్తుందని, ప్రపంచ పటం నుంచి ఇజ్రాయెల్ను తుడిచిపెట్టేస్తామని అమెరికాను బెదిరించారు. అయితే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశమైన అమెరికాకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇంత ఓపెన్ వార్నింగ్ ఎలా ఇస్తారు? దీని వెనుక రష్యా సైనిక శక్తి దాగి ఉంది. దీని సంగ్రహావలోకనం ప్రపంచాన్ని వణికిస్తోంది. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన అణుబాంబు అయినా, సముద్రంలో సునామీని తెచ్చే న్యూక్లియర్ సబ్మెరైన్ అయినా, కొద్ది రోజుల్లోనే మొత్తం మహానగరాన్ని నాశనం చేయగల శక్తి కలిగిన రష్యా యొక్క అత్యంత విధ్వంసకర ఆయుధాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. రష్యా యొక్క 6 ప్రమాదకరమైన ఆయుధాల గురించి ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. 1. Tsar atom bomb. అందులో మొదటిది జార్ ఆటం బాంబు. నేడు America, India, Japan, Britain, Israel మరియు జర్మనీ వంటి ప్రపంచంలోని ప్రతి మిలిటరీ సూపర్ పవర్ దేశాలు అణుబాంబులను కలిగి ఉండగా, రష్యా యొక్క ఈ అణుబాంబు పేరు వింటే ప్రపంచం మొత్తం వణికిపోతుంది. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనది. ఒక పెద్ద మహానగరాన్ని ఇట్టే నాశనం చేస్తుంది. అందుకే దీన్ని అణుబాంబుల రారాజు అని కూడా అంటారు. 1961లో రష్యా శాస్త్రవేత్తలు దీన్ని తయారు చేశారు. దీని సామర్థ్యం 100 మెగా టన్నులకు సమానం. హిరోషిమాపై వేసిన బాంబు కంటే ఇది 3800 రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. దీనిని 1961 అక్టోబర్ 30న మిత్యుషికా బే అనే దీవిలో పరీక్షించారు. దీని పేలుడు ధాటికి 60 కిలోమీటర్ల ఎత్తులో పుట్టగొడుగులా మేఘం కమ్మేసింది. దీని వెలుగు 1000 కిలోమీటర్ల దూరం వరకు కనిపించింది. 700 మైళ్ళ దూరంలో ఉన్న కిటికీ అద్దాలు కూడా పటాపంచలైపోయాయి. 2. B-121 Grad missile launcher. దీనిని 70వ దశకంలో సోవియట్ యూనియన్ రూపొందించింది. యుద్ధ ట్రక్కుపై అమర్చబడిన ఈ క్షిపణి లాంచర్ చాలా శక్తివంతమైనది. ఇది రెప్పపాటులో చాలా క్షిపణులను కాల్చేస్తుంది. దీని కాల్పుల వేగం AK-47 కంటే చాలా వేగం. ఇది కేవలం కొన్ని సెకండ్లలోనే 40 మైళ్ళ దూరం వరకు పేలుతుంది. రష్యా వద్ద ప్రస్తుతం 8000 కంటే ఎక్కువ B-121 grad లాంచర్లు ఉన్నాయి. ఇవి ఒక్క క్షణంలో 3,20,000 క్షిపణులను ప్రయోగించగలవు. 3. Kinzhal hypersonic missile. ఇది రష్యా యొక్క అత్యంత విధ్వంసకర క్షిపణి. గంటకు 6000 కిలోమీటర్ల వేగంతో దాడి చేస్తుంది. ధ్వని వేగం కంటే 5 రెట్లు ఎక్కువ. అందుకే దీన్ని హైపర్సోనిక్ క్షిపణి అంటారు. ఇది 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యంపై దాడి చేస్తుంది. హిరోషిమా బాంబు కంటే 33 రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. దీనిని MiG-31 యుద్ధ విమానంలో అమర్చారు. రష్యా సైనికులు దీనిని డ్రాగన్ అని పిలుస్తారు. దీనిని ఉక్రెయిన్పై కూడా ప్రయోగించారు.
4. 2S7 point. ఇది ప్రపంచంలోని అత్యంత విధ్వంసకర ఫిరంగుల్లో ఒకటి. ఇది బుల్లెట్లను కాల్చడమే కాకుండా 37 కిలోమీటర్ల దూరం వరకు అణుబాంబులను విసురుతుంది. అందుకే దీనిని సోవియట్ అణు ఫిరంగి అని పిలుస్తారు. ఉక్రెయిన్ యుద్ధంలో కీవ్ నగరం సమీపంలో దీనిని మోహరించారు. ఏడుగురు సైనికులతో కూడిన స్క్వాడ్ దీనిని కేవలం 5 నిమిషాల్లో సిద్ధం చేయగలదు. ప్రస్తుతం రష్యాలో 1000కి పైగా ఇలాంటి ఫిరంగులు ఉన్నాయి. 5. Belgorod nuclear submarine. ప్రపంచంలోనే అత్యంత పొడవైన 604 అడుగుల జలాంతర్గామి ఇది. ఇందులో ఆరు టార్పెడోలు అమర్చవచ్చు. దీని సామర్థ్యం హిరోషిమా బాంబు కంటే 130 రెట్లు ఎక్కువ. దీనిని 2022లో రష్యా నావీలో చేర్చారు. ఇది గంటకు 80 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. ఇది సముద్రపు అడుగు భాగాన్ని మ్యాప్ చేయగలదు. దీనిలోని టార్పెడోలను ప్రయోగిస్తే రేడియోధార్మిక సునామీ సంభవిస్తుంది. ఇది సముద్రంలో 300 అడుగుల ఎత్తైన అలలను సృష్టించి తీర ప్రాంత నగరాలను తుడిచిపెట్టగలదు. 6. T-14 Armata tank. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన రష్యన్ సైన్యం యొక్క ప్రాణాంతక ట్యాంక్. దీని సహాయంతో సిబ్బంది లేకుండానే శత్రువులను వెతికి చంపేస్తుంది. దీనిని 2020లో రిమోట్ కంట్రోల్ ద్వారా పరీక్షించారు. ఉక్రెయిన్ యుద్ధంలో ఇది భయంకరమైన విధ్వంసాన్ని సృష్టించింది. ఇది గంటకు 80 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.